దేశవ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది పెన్షనర్లకు ఇది నిజంగా ఒక పండగ లాంటి వార్త. సుప్రీంకోర్టు జోక్యంతో పెన్షనర్ల చిరకాల వాంఛలు నెరవేరుతున్నాయి. పెన్షన్ పెంపు, డిఆర్ చెల్లింపులు మరియు అదనపు పెన్షన్పై ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయాలు, అమల్లోకి రాబోతున్న మార్పుల గురించి తెలుసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, చాలా కాలంగా ఈపీఎఫ్ఓ పరిధిలోని పెన్షనర్లు ఎదురుచూస్తున్న హయ్యర్ పెన్షన్ విషయంపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఒక వరం లాంటిది. అర్హులైన ఉద్యోగులు మరియు పెన్షనర్లు అధిక పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకోవడానికి సుప్రీంకోర్టు మార్గం సుగమం చేసింది. దీనివల్ల పదవి విరమణ తర్వాత వచ్చే నెలవారీ పెన్షన్ మొత్తంలో భారీ పెరుగుదల ఉంటుంది. నిబంధనల ప్రకారం ఎవరైతే అధిక విరాళాలు చెల్లించారో వారికి ఈ ప్రయోజనం దక్కుతుంది. అలాగే ప్రభుత్వం ప్రకటించిన డియర్నెస్ రిలీఫ్ పెంపును పెన్షనర్లకు అందించడంలో బ్యాంకులు జాప్యం చేయకూడదని ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. పెరిగిన డిఆర్ రేటు ఆధారంగా పెన్షనర్ల ఖాతాల్లో అప్డేట్ అయిన మొత్తాన్ని మరియు బకాయిలను తక్షణమే జమ చేయాలి. బ్యాంకు హెడ్ ఆఫీస్ నుంచి ప్రత్యేక సర్క్యులర్ కోసం ఎదురు చూడకుండా ప్రభుత్వ గెజిట్ లేదా నోటిఫికేషన్ ఆధారంగానే చెల్లింపులు జరపాలి. ఇక పార్లమెంటు వేదికగా సీనియర్ సిటిజన్ల సంక్షేమం కోసం కొత్త ప్రతిపాదనలు మరియు మార్పులు చర్చకు వచ్చాయి. సాధారణంగా 80 ఏళ్ళు నిండిన తర్వాతే అదనపు పెన్షన్ 20% పెంపు ఇస్తారు. కానీ దీన్ని 65, 70 లేదా 75 ఏళ్ల నుంచి అమలు చేయాలనే డిమాండ్లపై సానుకూల స్పందన వస్తుంది. వయోవృద్ధుల ఆరోగ్య అవసరాల దృష్ట్యా పెన్షన్ మొత్తాన్ని సవరించడానికి కమిటీలు సూచనలు చేస్తున్నారు. ఈ కొత్త మార్పులు పెన్షనర్ల జీవితాల్లో వెలుగులు నింపనున్నాయి. అలాగే వృద్ధులు బ్యాంకులకు వెళ్లే శ్రమ లేకుండా ప్రభుత్వం సాంకేతికతను అందుబాటులోకి తెచ్చింది. పెన్షనర్లు ఇప్పుడు ఇంట్లో కూర్చొని ఫేస్ రికగ్నిషన్ యాప్ ద్వారా లేదా బయోమెట్రిక్ పరికరం ద్వారా తమ లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించవచ్చు. పోస్ట్ మ్యాన్ లేదా బ్యాంకు ఏజెంట్ ఇంటికి వచ్చి లైఫ్ సర్టిఫికేట్ తీసుకునే సదుపాయం కూడా కల్పించారు. అలాగే కొంతమంది పెన్షనర్లు తమ ఖాతాలోని డబ్బును పొదుపుగా భావించి అలాగే ఉంచుతారు. దీనిపై ఆర్బీఐ కొత్త మార్గదర్శకాలు ఇచ్చిందండి. పెన్షన్ ఖాతాలో ఎక్కువ కాలం లావాదేవీలు జరగకపోతే బ్యాంకులు ఆ ఖాతాను ఇనాపరేటివ్గా మార్చే అవకాశం కూడా ఉంది. పెన్షనర్ మరణించారని పొరపాటు పడకుండా ఉండాలంటే కనీసం నెలకు ఒకసారైనా ఏటీఎం లేదా చెక్ ద్వారా చిన్న మొత్తాన్ని విత్డ్రా చేయడం మంచిది. దీనివల్ల పెన్షన్ ఆగిపోయే ప్రమాదం ఉండదు. ఇక సుప్రీంకోర్టు తీర్పులు మరియు ప్రభుత్వ తాజా నిర్ణయాలు పెన్షనర్ల ఆర్థిక భద్రతను పెంచేలా ఉన్నాయి. ఈ కొత్త నిబంధనలు మరియు సౌకర్యాలు త్వరలో మరింత ప్రభావవంతంగా అమలు కానున్నాయి. కాబట్టి పెన్షనర్లు తమ హక్కులను వినియోగించుకోవాలి.